కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేస్తున్న ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇక నిర్మల్ నియోజకవర్గం పరిధిలోని నిర్మల్ పట్టణం, నిర్మల్ రూరల్, నర్సాపూర్, జి మామాడ, లక్ష్మణ్ చందా, దిలావాపూర్, సారంగాపూర్, సోన్ మండలాలకు చెందినటువంటి సుమారు రెండు వందల యాభై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి వారికి అందజేశారు. ఇక ఈ కార్యక్రమంలో నిర్మల్ ఆర్టీఓ, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, ఆయా మండలాల ఎంఆర్ఓలు, మండల ప్రజాప్రతినిధులు, గ్రామ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
రుసుకుంటే లక్ష్మీబాయి, రుసుకుంటే.
Jakkula Vasantha, Chintalchanda village. Etela Vanitha, Lakshman Chanda village. Etela Vanitha, Kalavathi. Okay. Etela Vanitha, Lakshman Chanda village. ఏ పేరమ్మా?
ఇంకేమన్నా?
Bojja Rajavva, Lakshman Chanda village. Gangamani Bharat, Lakshman Chanda village. Gangamani Bharat వచ్చిండ్రా?
Right right
Putti Lakshmi, Narsapur village. Putti Lakshmi, Narsapur village. Gangu, Kandukuri Gangu, Parpalli. Kandukuri Gangu, Parpalli. Lakshmi Kandukuri, Parpalli. Padigela Rajamani, Parpalli.
Right
Padigela Rajamani, Parpalli.
right వచ్చేసి
పడిగల తీసుకోమా, తీసుకో. మేడిపల్లి గంగమణి, పార్పల్లి.
రైట్
మేడిపల్లి గంగమణి. బొమ్మరేని సునీత, పీచర.
రైట్
బొమ్మరేని సునీత, పీచర. తిప్పని లింగవ్వ, పీచర.
వచ్చేయ్ వచ్చేయ్.
తిప్పని లింగవ్వ, పీచర.
లాంగ్ పెట్టు కదా ప్రేమ.
బంజపల్లి రాజు, పీచర. బంజపల్లి రాజు, పీచర.
Right, okay okay right. దాచే అమ్మ వచ్చేయి.
K Muttavva, Pottapalli K. Naidu Lakshmi, Rajapur.
స్థానిక ఆర్డీఓ గారు, తహసీల్దార్లు, మిత్రులు మున్సిపల్ చైర్మన్ ఈశ్వర్ గారు, అదే మాదిరి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నా తోటి నాయకులందరికీ, మరి వివిధ గ్రామాల నుంచి ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ముందుగా మీ అందరికీ నేను పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిర్మల్ నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించిన మీ అందరికీ కూడా నేను పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా నిర్మల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబం కోసం మీకు రావాల్సిన ఏ సంక్షేమ కార్యక్రమం అయినా మీ ఇంటికి చేరే విధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆరు నిమిషాలు నేను కృషి చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నేను నిర్మల్ గొంతుకై మీ సమస్యలు, ఈ ప్రాంత ఇబ్బందులు ఖచ్చితంగా అసెంబ్లీలో వినిపించడమే కాకుండా ప్రభుత్వం ద్వారా నాకున్నటువంటి పరిచయాలకు కానీ, నాకున్నటువంటి మీరు గెలిపించి ఆశీర్వదించిన బలానికి కానీ ఒక ఎమ్మెల్యేగా ఆరు నిమిషాలు.